ఓం శాంతి. మనసును శక్తిశాలిగా ఉంచడం కోసం ప్రతిరోజు ఏడు నిమిషాలు కేటాయించి ఈ మెడిటేషన్ని అభ్యాసం చేద్దాము. ఓం శాంతి. అందరూ కంఫర్ట్గా కూర్చోండి. టూ మినిట్స్ పీస్ఫుల్గా కూర్చోండి. మీరు కంఫర్ట్గా కూర్చున్న తర్వాత మనం తిలకం పెట్టుకునే దగ్గర, అంటే రెండు కనుబొమ్మల మధ్య ఒక చిన్న శక్తిశాలి నక్షత్రం ఉన్నట్లుగా భావించండి. ఇమాజైన్ చేసుకోండి. నా శరీరంలో నుదిట భాగంలో ఒక చిన్న నక్షత్రం మెరుస్తూ ఉంది. ఇప్పుడు ఏదైతే మేము చెప్తున్నామో వాటిని నోటితో ఉచ్చరించకుండా మనసులో నింపుకోండి. మనసులో ఆ విధంగా అనుకోండి. నేను ఈ శరీరాన్ని నడిపించే ఒక దివ్య శక్తిని. నేను దివ్య ఆత్మస్వరూపాన్ని. పవిత్రత, శుద్ధత ఇవి నా అసలైన సంస్కారాలు.
నేనిప్పుడు నా నిజమైన సంస్కారాలైన పవిత్రతను, శుద్ధతను అనుభవం చేసుకుంటున్నాను. నా లోపలకు నేను ఆంతరంగిక ప్రయాణం చేస్తున్నాను. అన్ని పరిస్థితుల్లోనూ అనేక మంది వ్యక్తుల మధ్య ఉంటూ కూడా ఈ కలియుగి సృష్టి నుండి నా మనస్సును పావనమైన సత్యుగం వైపు మళ్ళిస్తున్నాను. నేను శుద్ధ ఆత్మను, దివ్య ఆత్మను. పూర్తి రోజంతా ఎన్ని పరిస్థితులు, మాటలు, వ్యవహారాలు ఉన్నప్పటికీ నా స్మృతి నా దివ్య సంస్కారం వైపు వెళ్తుంది. నేను మాట్లాడే ప్రతి మాట దివ్యత్వంతో నిండి ఉంటుంది. నా ప్రతి శ్వాస పూర్తి ప్రపంచానికి పవిత్రత యొక్క ప్రకంపనాలను వ్యాపింపచేస్తుంది. ఇంట్లో వెలిగించిన చిన్న అగరబత్తి సుగంధాన్ని వ్యాపించినట్లుగా నేను దివ్య ఆత్మను అందరితో ఉంటూ కూడా పవిత్రత యొక్క సుగంధాన్ని, దివ్యత యొక్క శ్వాసను నలువైపులా వ్యాపింపచేస్తున్నాను.
నేను సత్యుగి ఆత్మను. నా దివ్యత ద్వారా ప్రతి కర్మ, ప్రతి మాట దివ్యత్వంతో నిండి ఉన్నాయి. కొన్నిసార్లు నాకు నేనుగా నా సంకల్పాలను శుద్ధీకరణ చేసుకుంటున్నాను. నా ప్రవర్తన, వ్యవహారం, సంస్కార స్వభావాలు సత్యుగానికి చెందినవిగా ఉన్నాయి. నేను కలియుగంలో ఉంటూ కూడా సత్యుగి ఆత్మను. నేను దేవతా సంస్కారాలను బాబా స్మృతి ద్వారా నాలో నింపుకుంటున్నాను. ఇలా ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే మనకు మనకి పూర్తిగా తెలుస్తుంది. మనం రోజంతా ఏమి ఆలోచించాలి, ఏమి మాట్లాడాలి, వ్యవహారం ఎలా చేయాలి, బాబాను జ్ఞానాన్ని ఎలా స్మరణ చేయాలి, దేనిపైన మనం గమనం పెట్టాలి అన్నది నాకు పూర్తిగా అనుభూతి అవుతుంది. నేను ఏది సంకల్పం చేశానో అదే జరుగుతుంది. ఇదే ఫిక్స్ అయి ఉంది. నా దివ్యత ద్వారా దివ్యయుగం స్థాపన జరుగుతుంది. నా ఆలోచనలు, మాటలు, కర్మలు, వ్యవహారం, సంస్కారం అన్నీ దివ్యంగా ఉన్నాయి. నేను సత్యుగి ఆత్మను. ఓం శాంతి.